పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం వడ్డెర సామాజిక వర్గం రాష్ట్ర నాయకులు, బిసి సంఘాల రాష్ట్ర బాధ్యులు వల్లెపు సోమరాజు గారితో ఉన్నాం. సార్ చెప్పండి, తెలంగాణ బడ్జెట్ లేటెస్ట్గా పెట్టినటువంటి దాంట్లో బీసీలకు సంబంధించి ఏం జరిగింది? అది ఉపయోగకరంగా ఉందా? తక్కువ బడ్జెట్ అలాట్మెంట్ చేశారా? దాని మీద స్పందించండి, విశ్లేషించండి.
పెద్దలకి, మేధావులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పది సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వం దిగిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బీసీలకి అభివృద్ధి జరుగుతుందని, అదేవిధంగా ఇండ్లు వస్తాయని, కొలువులు వస్తాయని, అన్ని రకాలుగా అద్భుతం జరిగిద్ది, అభివృద్ధి జరుగుతుంది అని కలలుగా అన్నట్టుగానే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. ఎస్సీలకు ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లు కేటాయించింది. ఎస్టీలకు పదిహేడు వేల యాభై ఆరు కోట్లు కేటాయిస్తే బీసీలకు తొమ్మిది వేల రెండు వందల కోట్లు. అంటే వాళ్ళకి కేటాయించిన దాంట్లో పావుల వంతు కూడా కేటాయించలేదు. అంటే ఏదో డల్లాస్ ఉంటుంది అన్నట్టుగా బీసీలకు వచ్చేసరికి బడ్జెట్ అది డొల్లా డొల్లాస్ అయిపోయింది, డొల్లతనమే అయిపోయింది. ఇది బీసీలని నిరుత్సాహపరిచే విధంగా నిస్సహాయ స్థితిలోకి పోయే విధమైనటువంటి బడ్జెట్గానే ఉంది తప్ప ఇది బీసీలని ఉద్ధరించే బడ్జెట్గా దీన్ని చూడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో బీసీలకి నిర్మాణ రంగానికి నలభై రెండు శాతం కేటాయిస్తాం మేము, అభు ప్రోత్సహిస్తామని చెప్పింది. సహకార సంఘాలు ఉన్నటువంటి వాళ్ళందరూ ఏమనుకున్నారు, ఖచ్చితంగా అది జరుగుతుంది, ఖచ్చితంగా ఆర్థిక స్వావలంబన దొరుకుతుంది అని అనుకున్నారు. బీసీ సప్లాన్ ఏర్పాటు అవుతుందేమో అనుకున్నారు. కానీ ఈ బడ్జెట్ చూసిన తర్వాత ఇది అంకెల గారడికి, ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన బడ్జెట్ కూడా ఇదేదో అంకెల గారడీ అయితే తప్ప వాళ్ళు ఏదో ఉద్యమాలు చేస్తారు ఇంకేదో అవుతుంది అని చెప్పేసి వాళ్ళ చైతన్యాన్ని చూసి భయపెడిన పెట్టిన అంకెల గారడి లాగానే ఉంది తప్ప ఇది అమలయ్యే పద్ధతి అయితే అవపడుతున్నట్టుగా నాకు అనిపించట్లేదు. ఏదేమైనా కూడా ఆ అంకెల గారడీలో కూడా బీసీలకు సంబంధించిన కనీసం వినటానికి వాళ్ళ అవి నిధులు బయటికి రిలీజ్ అవుతాయో లేదో, అది అమలు అవుతుందో పక్కన పెడితే కనీసం వినటానికి కూడా సంతోషమైనటువంటి ఆ బడ్జెట్ అది కాదు. రెండోది ఏంటంటే ఇవాళ బీసీలకు సంబంధించిన జనాభాని పకడ్బందీగా లెక్కలు అంతకుముందు ప్రభుత్వం తీసింది. అవసరమైతే ఆ ప్రభుత్వం తీసిన లెక్కల మీద ఏమైనా అనుమానాలు ఉంటే ఈ ప్రభుత్వం తలుచుకుంటే సకల జనుల సర్వే అని చెప్పేసి కేసీఆర్ ఒక్క రోజులోనే తీసిండు. ఒకవేళ అంత సామర్థ్యం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేకపోతే వారం రోజులు రెండు వారాలు పెట్టి కూడా అది తీయొచ్చు. ఇది తీసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళ వెళితే బాగుంటుంది. ఆ పద్ధతి ప్రకారమే బడ్జెట్ని మళ్ళొకసారి పెంచాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా బీసీలలో ఉన్నటువంటి కుల వృత్తులకు సంబంధించి అయితేంది, ఫెడరేషన్లకు సంబంధించి అయితేంది, ఒక్కొక్క కులానికి ప్రతి కులానికి ఇప్పుడు వడ్డెర ఫెడరేషన్ కావచ్చు, రజక ఫెడరేషన్ కావచ్చు, నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ కావచ్చు, అన్ని అన్ని కులాలకు ఫెడరేషన్ ఏర్పాటు చేసి ప్రతి కులానికి వెయ్యి కోట్ల నుంచి రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం కేటాయించాల్సిన అవసరం ఉన్నది. ఆ విధమైనటువంటి బడ్జెట్ కేటాయిస్తేనే బీసీల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నట్టుగా, బీసీలను ఏదో ప్రోత్సహిస్తున్నట్టుగా అనుకోవాలి తప్పితే ఎవరికో ఒక బీసీ ఎమ్మెల్యేకి ఒక మంత్రి పదవి ఇచ్చో, లేకపోతే ఆయా జిల్లాలలో బీసీలకి ఏదో నామినేటెడ్ పదవి ఇచ్చేసేసి డబ్బులున్న బీసీలకి ఏదో పదవులు ఇచ్చేసి కార్లలో తిప్పితే అది డెవలప్ అవుతున్నట్టుగా దాన్ని చూడాల్సిన అవసరం లేదు. ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినది దేనికోసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంత భారీ మెజారిటీ ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని అంటే అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం పది సంవత్సరాల పాటు వాళ్ళు చేస్తున్నటువంటి ఈ లోను ఆ లోన్లు అని చెప్పేసి మనుషుల్ని మీ సేవల చుట్టూ వాటి చుట్టూ వీటి చుట్టూ తిప్పారు తప్పితే వాళ్ళు అనుకున్న రీతిలో ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళకన్నా ఎక్కువ చేస్తారు అని కాంగ్రెస్ పార్టీకి అవకాశాన్ని ఇస్తే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నదేంటి? ఎవరు మేన్మానం కోసం చేస్తూ ఉన్నది? ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో ఏదైనటువంటి చిన్న చితక పదవులకు ఆశపడి చిన్న చిన్న ఆ బీసీ సంఘాలు ఇంకో సంఘం ఇంకో కుల సంఘం నాయకుడు వాళ్ళకి భజన చేయడానికి వాళ్ళ ఆఫీసుల చుట్టూ ఏమైనా కాగితాలు పట్టుకొని తిరగడానికి పాలాభిషేకానికి నీలాభిషేకానికి అది తప్ప నిజమైనటువంటి బీసీలకు మేలు జరిగే విధమైనటువంటి పద్ధతి అయితే అక్కడ లేదు. ఇంకోటి ఏంటంటే బీసీ సమాజం కూడా మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. బీసీలు కూడా మన బడ్జెట్ని అడగాల్సిన అవసరం ఉన్నది. ఇది చాలా రేవంత్ రెడ్డి గారు బీసీని రెచ్చగొట్టడం కోసం తగ్గించి బడ్జెట్ పెట్టారా, లేకపోతే మా ప్రభుత్వ పాలసీ ఇట్లనే ఉంటుంది, మేము ఇట్లనే ఉంటామని తెలియజేశారా అనేది అర్థం అవ్వట్లేదు. ఏదేమైనా కానీ ఈ బడ్జెట్ పైన ప్రభుత్వం మరొకసారి ఆలోచించి బడ్జెట్ని పెంచాల్సిన అవసరం ఉన్నది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.